Health tips, ఆరోగ్యమే మహాభాగ్యం.
తేనెతో asthma ను ఎలా కంట్రోల్ చేయాలో ఈరోజు డైలీ హెల్త్ టిప్స్లో చూద్దాం. asthma అసలు asthma రావడానికి గల కారణాలు ఊపిరితిత్తుల్లో ఉండే వాయునాళాలు ఉన్నట్టుండి మూసుకుపోవడం వల్ల ఊపిరి తీసుకోవడం చాలా ఇబ్బందిగా ఉంటుంది. అప్పుడు ఊపిరితిత్తులకు కావలసిన గాలి సరిగ్గా అందకపోవడం వల్ల asthma వస్తుంది. asthma asthma కు గల లక్షణాలు ఊపిరి సరిగ్గా అందకపోవడం, గుండె బరువుగా అనిపించడం, ఆయాసం మరియు తరచూ దగ్గు రావడం వంటి లక్షణాలు ఉన్నప్పుడు అప్రమత్తంగా ఉండటం మంచిది. asthma లో రెండు రకాలుంటాయి. ఒకటి ఎలర్జిక్ మరియు నాన్ ఎలర్జిక్. ఎలర్జిక్ asthma కు గల కారణాలు దుమ్ము, ధూళి, పొగ, మందులు, కలుషితమైన గాలి, ఎక్కువగా నిల్వ ఉంచిన ఆహారం తీసుకోవడం ఇలాంటి వాటి వల్ల ఎలర్జిక్ asthma వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. నాన్ ఎలర్జిక్ asthma కు గల కారణాలు సాధారణంగా భయం, అధిక ఉప్పు తినడం వలన, ఒమేగా త్రీ ఉన్న ఆహారాన్ని తీసుకోకపోవడం వల్ల లేదా వంశపారంపర్యంగా కూడా వచ్చే అవకాశం ఉంది. తేనెతో asthma కి ఓ అద్భుతమైన వైద్యం ఇప్పుడు చూద్దాం. ప్రతిరోజు శ్రేష్టమైన తేనె వాసన పీల్చడం వలన asthma ను కంట్రోల్ చేసుకోవచ్చు. ఒక టీ స్పూన్ తేనెను తీసుకుని రెండు టీ స్పూన్ల ఉసిరిపొడి కలిపి ప్రతిరోజు ఉదయాన్నే తీసుకుంటే చాలా వరకు asthma ను కంట్రోల్ చేసుకోవచ్చు. ఒక టీ స్పూన్ తేనెను తీసుకుని పన్నెండు గ్లాసుల దానిమ్మ రసం మరియు గ్లాసుల అల్లం రసంతో కలిపి ప్రతిరోజు రెండు లేదా మూడు సార్లు తాగితే కూడా asthma ను అదుపు చేసుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని వీడియో అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.